వైద్య రంగంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చారని మాజీ మంత్రి vidadala rajini అన్నారు. పేదల సంక్షేమం కోసం వైఎస్ఆర్ తీసుకువచ్చిన ఆరోగ్యశ్రీని chandrababu సర్కార్ నిర్లక్ష్యం చేస్తుందని మండిపడ్డారు. బుధవారం ఆమె మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ జగన్ హయాంలో ప్రతి ఏడాది ఆరోగ్యశ్రీ కోసం మూడు వేల కోట్లు ఖర్చు చేశామన్నారు. ఆరోగ్యశ్రీపై కూటమి ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తుంది. వైఎస్ఆర్సీపీ హయాంలో ఆసుపత్రి పెండింగ్ బిల్లులను చెల్లించాం. గత ప్రభుత్వం ఆసుపత్రులకు బకాయిలు పెట్టిందని కూటమి ప్రభుత్వం దుష్ప్రచారం చేయడం సరికాదు. జనవరిలోపు ఆసుపత్రులకు ఉన్న బకాయిలను అన్ని చెల్లించాం. బాబు పెట్టిన బకాయిలను కూడా మేము క్లియర్ చేశాం. chandrababu ప్రభుత్వం మాత్రం ఆరోగ్యశ్రీకి తూట్లు పొడిచింది. సాకులు చెబుతూ ఆరోగ్యశ్రీని ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారు. పేదవారికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని ఆరోగ్యశ్రీ పరిధిని ఇరవై ఐదు లక్షల వరకు వైఎస్ జగన్ పెంచారని vidadala rajini గుర్తు చేశారు. పెండింగ్ బిల్లులు చెల్లించవలసిన బాధ్యత కూటమి ప్రభుత్వానిదే. ఆయుష్మాన్ భారత్ కార్డులు తీసుకోవాలంటూ కేంద్ర మంత్రి పెమ్మసాని చెబుతున్నారు. chandrababu మనసులో మాటలనే మంత్రులు చెబుతున్నారన్న అనుమానం కలుగుతుంది. మొదటి విడతలో ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రారంభించాం. వచ్చే నెలలో మరో ఐదు కాలేజీలు ప్రారంభించేందుకు మా హయాంలో అన్ని చర్యలు తీసుకున్నాం. ప్రస్తుతం ప్రభుత్వం వచ్చే నెలలో ఐదు మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్ ప్రారంభిస్తారో లేదో స్పష్టత ఇవ్వాలి. ఫ్యామిలీ డాక్టర్ విధానాన్ని మా హయాంలో తీసుకొచ్చాం. మారుమూల గ్రామాల్లో ఉన్న రోగులకు ఎంతోగానో ఈ విధానం ఉపయోగపడింది. ఫ్యామిలీ డాక్టర్ విధానాన్ని కొనసాగిస్తారా లేదా అంటూ vidadala rajini ప్రశ్నించారు.